ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ ని సెటిల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. వారు ఎవరు ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఏ వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందికి వస్తారు. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసిన తర్వాత ఈ రాశి వారిని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేటటువంటి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఏర్పడే ఫలితాల విషయానికి వచ్చినట్లయితే కనుక వీరి ఆదాయం చూసుకుంటే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు ఆదాయం అనేది రెండుగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరంగా ప్రయోజనాలు మాత్రం బాగానే పొందగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఆదాయం బాగుండాలి అంటే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉంటాయి. శనిదేవుడు ప్రత్యేక అనుగ్రహంతో మీకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బాకీలన్నీ కూడా తిరిగి వస్తాయి. అయితే ఆదాయం రెండుగా ఉన్నా మీరు సంపాదించిన తక్కువ ఉన్నా కూడా మీరు ఎవరికైతే గతంలో, ముఖ్యంగా గత సంవత్సరంలో కానీ ఎప్పుడైనా కూడా మీరెవరికైనా అప్పు ఇచ్చినట్టయితే అవన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయని చెప్పుకోవాలి. అంటే అప్పంతా కూడా మీరు ఇచ్చినటువంటి అప్పు వడ్డీతో సహా మీకు తిరిగి రాబోతూ ఉంది కాబట్టి ఆదాయం పరంగా మంచిగానే ఉంటుందని చెప్పుకోవాలి. అయితే దీంతో పాటుగా ఖర్చు కూడా ఉంటుంది, జాగ్రత్త పడాలి సుమా. ఇక ఈ రాశి వారి యొక్క అవమానం విషయానికి వస్తే అవమానం మనకి ఈ సమయంలో మూడుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా శని ప్రారంభంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒక్కొక్కరికి అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్లైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. విద్యా జీవితం పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి గురుడి ప్రారంభంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి అనుకూలంగానే ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక కెరియర్ వారీగా చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి కెరియర్ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు విషయాల్లో మీకు ముఖ్యంగా చెప్పాలంటే ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మీ ప్రతిభకు గుర్తింపు లభించబోతూ ఉంది. శని గురుడి ప్రారంభంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు పదకొండవ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో కష్టాలకి తగిన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యం పరంగా చూసుకుంటే ఈ రాశి వారు గురుగ్రహం ప్రభావంతో ఆరోగ్యం పరంగా అనుకూలంగా ఉంటుంది. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యతో బాధపడాల్సి వస్తుంది. కాబట్టి కొద్దిగా ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రేమ జీవితం విషయంలో ఈ రాశి వారికి ముఖ్యంగా శుభవార్తలు రానున్నాయి. రాహువు కేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా శనిదేవుడి దృష్టి ఐదవ స్థానంపై ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధంలో నిజాయితీని మీరు నిజాయితీ నిరూపించుకోగలుగుతారని చెప్పాలి. నిరూపించుకోగలిగితే మాత్రమే మీ ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది అని చెప్పడంలో సందేహం లేదు. మీ ప్రేమ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటి నుంచి బయటికి రావాలి అంటే మీ మధ్య ఉన్నటువంటి అపార్థాలు కానివ్వండి, మనస్పర్ధలు కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా దూరం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే చాలా వరకు కూడా అదృష్టకరమైన జీవితాన్ని, మంచి జీవితాన్ని చూస్తారు. వివాహ జీవితం విషయానికి వస్తే మీ ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది అని ముందు చెప్పుకున్నాం కదా. ఇక పెళ్లి విషయానికి వచ్చినట్టయితే మీ ప్రేమ కొన్ని సందర్భాల్లో మీ మధ్య అనుకూలమైనటువంటి బంధం ఉంటే పెళ్లి బంధంగా మారేటటువంటి సూచనలు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రేమ కాస్త పెళ్లితో ముగుస్తుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు దానికి సంతోషపడతారు. అయితే మీ మధ్య అపార్థాలు ఉంటే మాత్రం జాగ్రత్త తీసుకుని కొద్దిగా సమయం తీసుకుని వివాహం చేసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఈ ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. అది కూడా మీరు ఓపికతో ఉన్నారు అంటే, కోపం తెచ్చుకోకుండా ఉంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఇక అరేంజ్డ్ మ్యారేజెస్, పెద్దలు కుదిర్చినటువంటి వివాహాలు చేసుకున్న వారికి ఎలా ఉంటుంది? వీరికి కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. మీ మధ్య బంధం మంచిగా నిలబడాలి అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఒకరినొకరు అర్థం చేసుకున్నారంటే కనుక మీ యొక్క జీవితంలో మీరు మంచి ఫలితాలు చూసి మంచి స్థాయిలో కూడా నిలబడతారని చెప్పుకోవాలి. కాబట్టి ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఈ సమయంలో అయితే మనకి కనిపించడం లేదని చెప్పుకోవాలి. మిథునంలోకి ప్రవేశించడంతో గురుడు వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు ఇస్తాడు కొన్ని సందర్భాలు. ఈ కాలంలో గురుడు ప్రత్యేక అనుగ్రహం వల్ల అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా కొత్త బిజినెస్ మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మొదలు పెట్టుకోవచ్చు.
మిగిలిన ఫలితాలు చూసే కన్నా ముందు వృషభ రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేటటువంటి వివరణ విషయానికి వస్తే, ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారిని ఇష్టపడేటటువంటి వారు రహస్యంగా కూడా ఉంటూ ఉంటారు. అయితే అది ప్రేమే కావచ్చు, లేదా పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం వారిలో ఉండి ఉండొచ్చు, లేదంటే ఒక స్నేహితుల్లానో స్నేహితురాలు రూపంలోనో మిమ్మల్ని ఇష్టపడుతూ కూడా ఉండవచ్చు. ఈ సమయంలో మీ మీ జీవితంలో ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని సీక్రెట్గా ఇష్టపడుతున్నారు అంటే మీ మంచి కోరుకునే వారయ్యే ఉంటారు. వారు పెళ్లి చేసుకోవాలనుకున్నా, వారు ప్రేమిస్తున్నా కూడా వారి కారణంగా మీ జీవితం మారేటటువంటి సూచనలు ఉంటాయి. అంటే ఒక కొత్త వ్యక్తిని ఈ సమయంలో వృషభ రాశి వారు కలవబోతూ ఉన్నారు. అది పెళ్లి బంధంతో ఒకటి కావచ్చు, లేదా ప్రేమ బంధంతో కలవచ్చు, స్నేహ బంధంతో కలవచ్చు, లేదంటే కుటుంబ రిలేషన్స్తో కలవచ్చు. అంటే ఎవరైనా మీ కుటుంబ సభ్యులు, మీ బంధువుల్లో మీకు తెలిసిన వాళ్లే కావచ్చు. అయితే ఇన్ని రోజులు మీకు తెలియనటువంటి విషయాన్ని కొత్తగా తెలుసుకుంటారు. వారు చెప్పినటువంటి ఐడియాస్తో ముందుకు వెళ్ళడం కారణంగా రాజయోగాన్ని చూస్తారు, అద్భుతమైన ఫలితాలు చూస్తారు, ఆర్థిక పరంగా డబ్బును కూడా సంపాదిస్తారు. అయితే మీరు ఆశ్చర్యపోతారు కూడా. తెలియనటువంటి వ్యక్తిని కలవడం, వారు మీ జీవితంలో ఒక మంచి వ్యక్తిగా ఉండిపోవడం, వారు చెప్పినటువంటి పనులన్నీ కూడా మీరు చెయ్యడం, అందులో మీరు సక్సెస్ పొందడం, ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో మీకు చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తాయి. చాలా ఆశ్చర్యపోతారు. ఇవన్నీ ఏంటి అని మీకు మీరు కానీ షాక్ అయిపోయేటటువంటి విషయాలు చూడబోతూ ఉన్నారు. మీ లైఫ్ని వారు సెటిల్ చేయబోతూ ఉన్నారు. చారు ముఖ్యంగా చెప్పాలంటే మీ లైఫ్లో మీరు ఏదైనా అన్సక్సెస్ఫుల్ టైంని చూస్తున్నప్పుడు వారు చాలా బాధపడుతూ మిమ్మల్ని ఒక సక్సెస్ఫుల్ వేలో తీసుకెళ్లాలని ఆలోచిస్తూ ఉంటారు. అయితే అలా ఆలోచించేవారే ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి కారణంగానే మీరు ఫలితాలు కూడా మంచిగా చూస్తారని చెప్పుకోవాలి. చూస్తారు కదా వృషభ రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఏ వ్యక్తి వీరిని రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.